కొంచెం అనిపించింది. ఓకే, బాగుంది. అవును, అంటే నాకైతే ఇది మంచిగా హిట్ అవుతుంది మూవీ అని అయితే అనిపిస్తుంది. ఓకే, బాగుంటది, చూడొచ్చు, ఫ్యామిలీతో మంచిగా చూడొచ్చు.
సపరేట్ తీసుకుంటా, అటు చూస్తుంది, సపరేట్ తీసుకుంటా.
చేస్తుంది అనుకుంటా, చేస్తుంది మ్యాక్స్. ఎందుకనంటే అది నార్మల్గా ఇది రిలీజ్గా అనిపించింది కదా, ఏదైనా బాగుంటది, క్యూట్ గానే ఉంటాడు ఆల్వేస్, ఆయనకి ఏదైనా సెట్ అవుతుంది.
కానీ రాజమౌళి మూవీస్ అంటే ఆల్మోస్ట్ కొంచెం కాపీడ్ ఉంటాయి కదా.
ఏ కాపీడ్ ఏముండవు, మంచిగా ఉంటాయి ఆయన డైలాగ్స్ కానీ ఆయన ఇచ్చిన క్యారెక్టర్స్ కానీ మంచిగా హిట్ అవుతాయి.
ఈ టైం టైం ట్రావెల్ అంటే ఆల్రెడీ ట్వంటీ ఫోర్ మూవీ ఉంది కదా, టైం ట్రావెలర్ వీల్ చైర్లో సిక్స్ త్రీలో ఉంది, ట్వంటీ ఫోర్ ఉంది. సేమ్ ఇది కొంచెం కాపీడ్ అన్ని.
వారణాసి ఎలా ఉందంటే అసలు మహేష్ బాబు గురించి ఏం చెప్తామండి, దేవుడి గురించి ఏం చెప్తాం చెప్పండి.
బ్రో సౌండ్. అయితే ఆయన రాముడు పాత్రలో కనిపించబోతున్నాడు అంటున్నారు, ఎలా ఉండబోతుంది?
అంటే ఇప్పుడు దేవుడు అన్నాను కదా, మరి దేవుడు దేవుడు లాగా కనిపిస్తాడు కాబట్టి ఖచ్చితంగా ఆ గెటప్ ఆయనకే సూట్ అయింది కాబట్టి ఆయనకే ఇచ్చారు ఆ గెటప్. మహేష్ బాబు ఎప్పుడు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా వర్కౌట్ అయ్యింది.
అయితే ఆయన నంది మీద అలా రావడం ఎలా అనిపించింది మీకు?
అసలు మామూలుగా అయితే పులి మీద రావాల్సింది. సో అందరికి కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి కాబట్టి ఇలాంటి టాపిక్ మీరు అడగాలి కాబట్టి నంది మీద వచ్చాడు.
అయితే కొందరు చెప్తున్నారు కదా
మహేష్ బాబు అంటే సింహమే మరి.
అంటే ఇప్పుడు సినిమాలో కూడా సింహంతో ఫైట్ అవుతుంది, మరి అది ఎంతవరకు అంటారు?
సింహం అంటే మామూలుగా ఉండదు అనమాట. అదే మహేష్ బాబు చేస్తున్నాడంటే చింపేస్తాడు అనమాట.
పైగా ఈసారి ఫస్ట్ టైం గడ్డం పెంచాడు స్వామి కూడా. అలాంటి మీకు గడ్డం మీద
గడ్డం చాలా మంది చాలా మంది ఏమంటారంటే గడ్డం ఉండదు ఏముండదు సినిమాలకి, ఏ సినిమాలో గడ్డం ఉండదు అని అంటారు.
స్వామి
కానీ గడ్డంలో అయితే మామూలుగా లేడు మహేష్ బాబు అయితే, పిచ్చ పిచ్చగా నచ్చేసాడు అనమాట. సో మాకు అందరు కాబట్టి ఇలా చెప్పుకొని గొప్పగా ఫీల్ అవుతాం అంతే
ఆ వీడియో చూసిన తర్వాత స్టోరీ ఎలా
ఉంది. ఎందుకంటే అట్లాంటి స్టోరీ ఎప్పుడు మహేష్ బాబు చేయలేదు.
ఉంటుంది?
సో ఇప్పుడు చేశారు కాబట్టి ఖచ్చితంగా బాగుంటదని అనుకుంటున్నాను నేను.
అమ్మాయి
సినిమా రెండు వేల ఇరవై ఏడులో రాబోతుంది అంటున్నారు, అది అప్పటికే వస్తుందా?
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఏడు దాకా ఆగలేను, ఈ రేపు సంవత్సరం కానీ వచ్చేద్ది అనుకుంటున్నాను నేనైతే.
రెండు వేల ఇరవై ఏడు కాదు, మేబీ రెండు వేల ఇరవై ఎనిమిది కూడా అవ్వచ్చు.
అంత దాకా పెట్టడు, ఇది బాహుబలి కాదు కదా. మహేష్ బాబుకి తొందరగానే చేశాడు. ఎందుకంటే మహేష్ బాబుకి త్రిపుల్ ఆర్ అంటే ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళని ఫేస్ చేయాలి.
అంటే త్రిపుల్ ఆర్ కూడా అలానే లేట్ అయింది కదా.
వాళ్ళ వల్లే twenty days thirty days late అయింది, గిచ్చుకుంటున్నారని చెప్పారు. మహేష్ బాబు అలా ఎవరిని గిచ్చాడు కదా,
అంటే మహేష్ బాబు అంటే మహేష్ బాబు గెచ్చపోయినా కానీ లెగిస్తే టూర్కి వెళ్ళిపోతుంటాడు కదా.
మరి ఏం చేస్తాడు? అప్పుడు సినిమాలో ఉన్నప్పుడు సినిమాలో కంటిన్యూగా చేస్తున్నాడు కదా, లేనప్పుడు టూర్కి వెళ్తున్నాడు.
సినిమాలు ఉన్నప్పుడు కూడా టూర్కి వెళ్ళాడు అన్నప్పుడు
టూర్ కంటే మా ఎంజాయ్మెంట్స్ ఉండవా మాకు?
అయితే అమ్మాయిలకి రాముడు అంటే బోరింగ్ కదా, మరి మహేష్ బాబు బాగుంటాడా?
మహేష్ బాబు రాముల్లో ఉన్నా రాక్షసుల్లో ఉన్నా మాకు బోరింగ్ మరి.
ఉమ్. అయితే రాజమౌళి గారి మీద కేసు ఫైల్ అయింది, ఎలా చూడొచ్చు?
ఒక కలెక్టర్ నచ్చింది అనుకోండి సార్.
ఏ ఏం కేసు ఫైల్ అయింది?
ఆంజనేయ స్వామిని తప్పుగా మాట్లాడాడు.
ఏం మాట్లాడారు? అది సినిమా కదా, సినిమా.
ఉమ్.
మరి ఇప్పుడు ఇందాక స్టేజ్ మీద ఏం మాట్లాడారు తెలియదు మాకు.
సినిమా కాదు, స్టేజ్ మీద. తెలీదా మీకు? ఓకే.
అయితే రాజమౌళి గారు కొంచెం సాడ్ అయ్యారు మధ్యలో కొంచెం.
దేవుళ్ళు నమ్మరండి.
ఒక సినిమా రాగానే ఆరు నెలలకి ఇంకో సినిమా వచ్చేసింది. రాజమౌళి కష్టం కదా.
సో సాడ్
కీరవాణి గారు, కీరవాణి డైలాగ్
మామూలుగా చెప్పలేదు డైలాగ్. మహేష్ బాబు గారు ఎట్లా చెప్పారో సినిమాలో ఆయన కూడా అట్లానే చెప్పారు.
అంటే బీట్ హైపర్ ఉండబోతుందా?
మామూలు హైపరే ఉండిద్ది. అంత స్ట్రాంగ్ గా చెప్పారంటే హైపర్ ఉండొచ్చు కదా.
స్వామి.